కూకట్పల్లి బహ్రెయిన్ దేశానికి చెందిన ఉన్నతాధికారులతో కలిసి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూకట్పల్లి లూలు మాల్లో పర్యటించారు. తెలంగాణ నుంచి వివిధ వ్యాపారులు ఎగుమతులు దిగుమతుల విషయంపై బహ్రెయిన్ అధికారులతో మంత్రి మాటామంతి నిర్వహించారు. ఇరు వర్గాల అధికారులు చర్చలు చేసేందుకు ఈ కార్యక్రమంలో అధికారులకు మంత్రి నగర గుర్తింపు అయిన చార్మినార్ ప్రతిమను బహుకరించారు. రాష్ట్రంలో పండించిన వ్యవసాయ ఉత్పత్తులు, పండ్లు ఎగుమతుల దిగుమతుల విషయమై బహ్రెయిన్ దేశస్థులతో మంత్రి చర్చించినట్లు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభకు సత్సంబంధాలు ఉన్నాయని, తమ వ్యాపార కార్యకలాపాల యథావిధిగా కొనసాగిస్తున్నట్లు ఆయన తెలిపారు.
This is what? Halwa?
Yeah, it's a sweet.
అందరికీ నమస్కారం. ఈరోజు లులు గ్రూప్ ఆధ్వర్యంలో బహ్రెయిన్ అంబాసిడర్ గారు, వాళ్ళ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ టీం మొత్తం డెలిగేషన్ వచ్చారు. మన రాష్ట్రానికి వచ్చిన సందర్భంలో తెలంగాణలో ఉన్నటువంటి అవకాశాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యంగా అగ్రేరియన్ బేస్డ్ ప్రొడక్ట్స్ మీద, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ మీద, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పంటలకు సంబంధించి మనం పండించేటటువంటి పంటలు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్యాడీ కానీ, కాటన్ కానీ, పప్పు దినుసులు కానీ, అదేవిధంగా మ్యాంగో కానీ, పండ్లు, పూలు, కూరగాయలు అన్నిట్లో కూడా తెలంగాణ నెంబర్ 1గా ఉంది. వీటిని ఎక్స్పోర్ట్ చేసే విధానంలో లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ చేసే విధానంలో వాళ్ళ యొక్క సహకారాన్ని వాళ్ళు మనతోటి కొలాబరేట్ అయ్యి చేయాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు మీట్లో, అదేవిధంగా పౌల్ట్రీలో అన్నిట్లో కూడా we are in the number 1 in the country. కాబట్టి వీటిని అన్నిటినీ ఎక్స్ప్లోర్ చేసుకునే దానికి ఈ యొక్క బహ్రెయిన్ గవర్నమెంట్ తోటి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాల మేరకి మనం మన అవకాశాలన్నీ వాళ్ళ ముందు ఉంచడం జరిగింది. వాళ్ళు మంచి మనసుతోటి మన దేశానికి ఆ దేశానికి ఉన్నటువంటి రిలేషను చాలా సంవత్సరాలుగా తరతరాలుగా వ్యాపారం నడుస్తుంది. కాబట్టి భారతదేశంతో మాకు సత్సంబంధాలు ఉన్నాయి, హైదరాబాద్ తోటి కూడా మాకు సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో మీరు ఇచ్చినటువంటి ఆపర్చునిటీస్ని సద్వినియోగం చేసుకొని తెలంగాణలో మా గవర్నమెంట్కి, తెలంగాణ గవర్నమెంట్ తోటి ఏ అవకాశాలు ఉంటే వాటిని ఎక్స్ప్లోర్ చేస్తామని చెప్పి చైర్మన్ అదేవిధంగా అంబాసిడర్ గారు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.